అమూల్య గౌడ నిరంజన్ కన్నడలో కమలి సీరియల్ ద్వారా మంచి పాపులారిటీ తెచ్చుకున్నారు. అలాగే తెలుగులో అమూల్య గుండె నిండా గుడిగంటలు సీరియల్ చేస్తుండగా నిరంజన్ ఎన్నెన్నో జన్మల బంధం, సత్యభామ అనే సీరియల్స్లో నటించారు. కొన్నాళ్లుగా వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారని న్యూస్ అయితే వైరల్ అవుతుంది. దాన్ని నిజం చేస్తూ త్వరలోనే ఈ జంట పెళ్లిపీటలెక్కబోతున్నారు. ఆల్రెడీ పెళ్లి పనులు కూడా స్టార్ట్ చేసేశారట. అయితే పెళ్లి తర్వాత అమూల్య గుండె నిండా గుడిగంటలు సీరియల్ నుంచి తప్పుకుంటున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే నిరంజన్కు పెళ్లి తర్వాత అమూల్య సీరియల్స్లో నటించడం ఇష్టం లేదట. అయితే అమూల్య నిరంజన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేసినా నిరంజన్కు అమూల్య వేరే హీరో పక్కన యాక్ట్ చేయడం ఇష్టం లేదట. ఇక చేసేదేమీ లేక అమూల్య సీరియల్ నుంచి బయటకు వచ్చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే చాలామంది గుండె నిండా గుడిగంటలు సీరియల్ బాలు మీనా జంట కోసమే చూస్తారు అనడంలో సందేహమే లేదు. ఇప్పుడు మీనా ప్లేస్లో మరొక పాపులర్ సీరియల్ హీరోయిన్ని తీసుకొస్తున్నారట. ఇప్పటిదాకా బాలు మీనాని చూసిన వారు మీనా ప్లేస్లో వేరొక హీరోయిన్ని చూడలేము అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే అమూల్య నిరంజన్ల పెళ్లికి గుండె నిండా గుడిగంటలు టీం ఒక పెద్ద సర్ప్రైజ్ని ప్లాన్ చేశారట. ఫ్యాన్స్ అందరూ అమూల్య నిరంజన్కి కంగ్రాచులేషన్స్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీలో ఎంతమందికి అమూల్య నిరంజన్ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.